Hi my viewers, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, గ్రీన్ వంకాయ బఠానీ అనమాట. చూసేద్దామా త్వర త్వరగా. మరి స్టవ్ వెలిగించుకుని కూరకు సరిపడా గిన్నె పెట్టుకుని సరిపడా నూనె వేసుకుని కరివేపాకు వేసుకున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. బాగా తిప్పుకొని మగ్గించుకుందాము వంకాయల్ని. స్టవ్ మంటని కొంచెం పెంచుకొని వేయించుకుందాము. ఈ కర్రీ సింపుల్గా అయిపోతుందన్నమాట. ఎక్కువ ఎక్కువ గరం మసాలాలు బాగోవన్నమాట దీనికి. ఒట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుందన్నమాట. ఇలాగే బాగుంటుందన్నమాట. బాగా కలుపుతూ వేయించుకోండి. వంకాయలు కాస్త మగ్గి వేగిన తర్వాత బఠానీలు కూడా వేసుకుందాము. ఈ కూరలో వేసుకున్న బఠానీలు మొన్న వైజాగ్ టు ఏలూరు జర్నీ చేస్తున్నప్పుడు ట్రైన్లో అమ్ముతూ ఉంటారు కదా, పక్కన వాళ్ళకి కాయగూరల తోటలు ఉంటాయనుకుంటా, తీసుకున్న బఠానీలు అన్నమాట. అప్పుడు అవి టూ త్రీ డేస్ బ్యాక్ ఫ్రిడ్జ్లో ఉంచాను. అలాగే కొంచెం మొలకలు వచ్చినాయి చూసారా, గమనించారా మీరు? మీకు సరదాగా చెప్దామని చెప్తున్నాను అనమాట. అవి కాస్త మగ్గుతున్నప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, ఒకసారి తిప్పుకుని స్టవ్ మంటని సిమ్లోనే పెట్టుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గించుకుందాము. కాస్త మగ్గిన తర్వాత కూరకు సరిపడగా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. మరలా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఉడకాలి కదా బఠానీ వంకాయ. మూత పెట్టుకుని ఒక ఐదారు నిమిషాలు మంట మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని ఉడికించుకుందాము. ఐదారు నిమిషాలు అయింది, చూద్దామా. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోయింది. బఠానీ కూడా చక్కగా ఉడికిపోయింది. చాలా ఈజీగా అయిపోయింది కదా కూర. చూస్తున్నారా, గ్రేవీలాగా వచ్చేసింది. కొంతమంది ఇష్టపడేవాళ్ళు గరం మసాలా వేసుకోండి, కానీ అల్లం వెల్లుల్లి అయితేనే దీనికి సూట్ అవుతుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఇలా ఎగిరిపోతే సరిపోతుందనమాట. మరీ ఎగిరిపోయినా బాగోదు. మనం స్టవ్ మంట స్టవ్ మంటని ఆఫ్ చేసేసిన తర్వాత కూడా కొంచెం దగ్గరికి అయిపోతుంది కదా కూర. ఇలా ఉంచుకుంటే సరిపోతుందనమాట. కొంచెం కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకోండి. చూస్తున్నారా, చాలా ఈజీగా అయిపోయింది కదా, ఎక్కువ మసాలాలు ఏం లేకుండా.
ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోయే పచ్చ వంకాయ బఠానీ కూర. సింపుల్గా అయిపోయిన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి రైస్లో వేసుకుని తింటే ఆమ్లెట్ ఏమైనా పెట్టుకుని చాలా బాగుంటుంది కదా. Thank you for watching Sudha's Smart Kitchen.